బట్ ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాము, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద లేకపోతే ఆ పార్టీకి చెందిన వాళ్ళ మీద భయంకరమైన దాడులు జరుగుతున్నాయి అంటూ, మరో పక్క కొన్ని మీడియా ఛానల్స్ని ఆంధ్రప్రదేశ్లో ఆపేశారు. సుప్రీంకోర్టు తీర్పిచ్చింది టెలికాస్ట్ అంటే రావాలి అని, బట్ ఇప్పటికీ రాని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. దీన్ని ఎట్లా చూస్తారు?
ఏమండి, రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ఏర్పడిన తర్వాత అసెంబ్లీలో సరిగ్గా మాట్లాడటం, శాసనసభ్యులు ప్రమాణ స్వీకారం చేయలేదు, హేళన చేశారని టీవీ నైన్ బ్యాన్ చేశారు. ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఎందుకు బ్యాన్ చేశారు నాకు తెలియదు.
బట్ ఏబిఎన్ కూడా బ్యాన్ చేశారు.
అప్పుడు బ్యాన్ చేశారు, రెండు బ్యాన్ చేశారు. వాళ్ళు వెళ్ళి అక్కడేదో మేము తప్పు ఏదో చేసామని రాసుకుని వచ్చారు. ఏబిఎన్ కాంప్రమైజ్ కాలేదు. వీళ్ళు ఇష్టమా అండి? ప్రెస్ కౌన్సిల్ ఉంది, లేకపోతే మీడియా ఉంది, లేకపోతే కోర్టులు ఉన్నాయి, అన్ని చోట్లకి వెళ్ళొచ్చు కదా. అంతగా సీరియస్ అయిపోయి చేస్తే పర్వాలేదు, వాళ్ళకి నోటీస్ ఇచ్చి వాళ్ళు ఒప్పుకోపోతే. రెండు వేల పద్నాలుగులో ఎన్టీవీ మీద ఆంధ్రప్రదేశ్లో కొన్నాళ్ళు నిషేధం పెట్టించారు. తర్వాత వెళ్ళి ఆయన మాట్లాడుకున్నట్టున్నారు, అది అయిపోయింది. ఎక్కడైనా మీడియా మీద బ్లాంకెట్ వాళ్ళు దుర్మార్గం చేసి మిగతా వాళ్ళు చేసి సమాజంలో పెడతా ఉంటే వాళ్ళ మీద చర్యలు తీసుకోవద్దు, నిజంగా లేదు కదా. అంటే వీళ్ళు ఇష్టమా అండి మీడియా కూడా? ఎవరి వాళ్ళ ప్రజలు ఏం చూడాలో కూడా వీళ్ళే నిర్ణయిస్తారా? అది రెండు వేల పంతొమ్మిది తర్వాత మళ్ళీ అక్కడ టీవీ ఫైవ్ ఏబిఎన్ బ్యాన్ చేశారు. చాలా అన్యాయం కదా. రెండు వేల పంతొమ్మిది తర్వాత హుకుం ఒక అప్పుడు వెళ్ళి వాళ్ళు కోర్టుకు వెళ్ళి తెచ్చుకున్నా సరే అక్కడ లోపలికి వెళ్ళి నాకేమన్నాను కానీ వాలంటీర్స్ ఎవరితో చెప్పేస్తారు, పలానా అడుగుతున్నాడు ఈయన మీద, ఇంకా ఆయనకన్నీ కట్ అయిపోతాయా ఏంటండి ఇది? వీళ్ళు ఇష్టమా, ఇష్టారాజ్యమా? ఫైబర్ నెట్లోను ఫైబర్ గ్రిడ్లోను తర్వాత ఏమో దీంట్లోనూ చేయడం ఏంటండి వీళ్ళు ఇష్టారాజ్యాలా? శాటిలైట్ వాళ్ళు ఏం చేయలేరు, మొత్తం కేబుల్ ప్రసార శాటిలైట్ ప్రతి ఒక్కడు అంత పెట్టి కొనుక్కోలేరు కదా. కేబుల్ ప్రసాదాలు ప్రసారాలు ఇస్తూ ఉంటే దాని మీద చేయడం తప్పండి. నేను అది తీవ్రంగా ఖండించాను, అహంకారపూరితంగా చేశారు ఇంతకుముందు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో నాలుగు ఛానల్స్ మీద ఇది అంటే ఇప్పుడు క్రితంసారి శాసనసభలో టీవీ ఫైవ్ ఉంది కదండి, టీవీ ఫైవ్ మీద శాసనసభలో ఏబిఎన్ మీద కూడా శాసనసభలో నిషేధించారు, ఇప్పుడు తొలగించారు ఆయన పాత్రుడు గారు. పాజిటివ్ మూవ్, వేరే ఎవరి మీద కూడా పెట్టకూడదు అండి. ఇవాళ పెట్టలేదు సాక్షి మీద వాళ్ళు అఫీషియల్గా శాసనసభలో అంటే ఆయన ఆయన పాత్ర గారు కరెక్ట్ లైన్లో వెళ్తున్నారని అర్థం.
రైట్.
కానీ ఈ బయట ఏదైతే ఉందో ఇది మాత్రం మంచిది కాదు. మీడియా మీద నిషేధం పెడతాం అనేది ఆ రోజు ఖండించాం, తీవ్రంగానే ఖండించాం. ఈ రోజు కూడా చెప్తున్నాను, మంచి పద్ధతి కాదని నా ఒపీనియన్.
ముఖ్యంగా ఎవరు అధికారంలోకి వస్తే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళ మీద కేసులు పెట్టడం కావచ్చు, అరెస్టులు కావచ్చు, ఇది అనివార్యం అయిపోయిందని అనుకోవచ్చు అండి.
ఇది ఏమండి, ఇంతకుముందు చాలా దారుణంగా సాగిందండి. ఇంతకుముందు పాలనప్పుడు వీళ్ళు వీళ్ళే చేసినట్టు కాదు, ఇంతకుముందు కూడా సాగింది. చాలా తప్పుగా బిహేవ్ చేశారు. నూట యాభై సీట్లు వచ్చింది అనుకుంటే ఇప్పుడు వీళ్ళు చేసినా పొరపాటే. కానీ ఒక్కటి చెప్తున్నాను, దయచేసి ఆలోచించండి, వ్యవస్థలను కాపాడండి, వ్యవస్థను మిమ్మల్ని కాపాడుతాయి. ఇవాళ మన చేతిలో ఉంది కదా, మీరు చేస్తే రెండు ఆకులు ఎక్కువ వచ్చి మళ్ళీ వచ్చేవాడు చదువుతారు. అంటే మీరు పోలీసు వ్యవస్థలో నికాసైన దమ్మున్న వాళ్ళు ఉన్నారండి, ఎంతో ఉన్నత ఆశయాలతో పనిచేస్తానికి వస్తున్నారు. పోలీసు వ్యవస్థలోనే కాదు, అన్ని వ్యవస్థలు కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వంలో ఈడీ అయితే అంత అద్భుతమైన అధికారులు ఉన్నారు. బ్రహ్మాండమైన న్యాయ వ్యవస్థ లోపాలు ఉన్నా సరే వాళ్ళ న్యాయం నా కనీసం ఒక పాదం మీద కలియుగం నడిచినట్టు నడుస్తుందంటే న్యాయ వ్యవస్థ కారణం. కానీ వీళ్ళు చేసేది ఏంటండి? నేను మళ్ళా చెప్తున్నా, వ్యవస్థను నిలబెట్టండి, నిజాయితీగా పనిచేయనివ్వండి, అవి మనల్ని కాపాడతాయి. అంతే తప్ప ఎవరి అధికారంలోకి వస్తే అవతరాల మీద కక్షాదింపు చర్యలు తీసుకుంటాం మంచి పద్ధతి కాదు. ఆ రోజైతే మరి ఇంతకుముందు దారుణంగా జరిగిందండి. అసలు సోషల్ మీడియాలో పెట్టిన వాళ్ళ మీద తిప్పించి తిప్పించి నానాహింస పెట్టించారు.
రైట్. మరోపక్క ఇటు చంద్రబాబు నాయుడు గారిని, తెలంగాణలో kcr గారిని అరెస్ట్ చేయబోతున్నారు అంటూ కూడా వార్తలు వస్తున్నాయి. బీఆర్ఎస్ పని ఆల్మోస్ట్ ఖతం అంటున్నారు.
బీజేపీ కోరుకుంటుంది అది. ఉత్తర భారతీయ సరే బీజేపీ కోరుకోలేదు ఇప్పుడు. ఉత్తర భారతీయ జనతా పార్టీ ఆదానీ గారి సూపర్ నేతృత్వంలో ఇవాళ దేశాన్ని పాలిస్తున్న ఉత్తర భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా కోరుకుంటుంది. ప్రాంతీయ పార్టీలను కొట్టేసేయాలి. కాంగ్రెస్ ఉన్నా తర్వాత ఎలా కేంద్ర కేంద్ర స్థాయిలో కొట్టేస్తాము, మన చేతిలో ఉంటుంది. ముందర ప్రాంతీయ పార్టీని కొట్టేయాలనే ఉద్దేశంతో గట్టిగా ప్రయత్నిస్తూ ఉన్నారు. అక్కడ బీజేడీతో భయంకర నాటకం ఆడారు, మనందరం కలిసి పోటీ చేద్దామన్నారు, కాంగ్రెస్తో కలవడం లేదు, వేసేసారు. మహానుభావుడు కాబట్టి ఆయన సర్దుకుని వెళ్తున్నాడు.
ఓకే,
డెఫినెట్గా ఒక గొప్ప నాయకుల కోట దాంట్లో వస్తాడండి నవీన్ పట్నాయక్ గారు.
ఖచ్చితంగా. మరి ఇప్పుడు kcr గారు అరెస్ట్ కాబోతున్నారా?
kcr kcr గారు ఏమన్నా ఒక్కటి చెప్తున్నాను, kcr గారు రేవంత్ రెడ్డి గారిని పెట్టిన సంగతి ఏంటండి? ఈటల రాజేందర్ గారు పెట్టిన వేధింపుల సంగతి ఏంటండి? నేను అడుగుతా ఉన్నాను. అది
రైట్.
నో డౌట్ అండి, ఆయన వచ్చిన తర్వాత లా అండ్ ఆర్డర్ కానీ సాఫ్ట్వేర్ రంగంలో కానీ కొంత గణనీయమైన అభివృద్ధి జరిగిన మాట వాస్తవం. నేను compared with other states definitely no doubt in that. అలాగే కనీసం పన్నెండు వందల మంది కాకపోయినా కొంతమంది ఉద్యమకారుల్ని, తను నచ్చని ఉద్యమకారులు కొంతమంది పక్కన పెట్టినా కొంత ఆంధ్రప్రదేశ్లో ఒక్కడు కూడా ఒక్క ఉద్యమకారు కూడా చనిపోయిన వాళ్ళు కూడా కనీసం సంతాపం ప్రకటించిన దిక్కుమాలిన దరిద్ర వ్యవస్థ అక్కడ నడుస్తుంది. ఏ రాజకీయ అయితే నాకేంటండి? ప్రత్యేక హోదా కోసం, సమైకాంధ్ర కోసం గౌరవ ప్రాణత్యాగాలు చేసిన వాళ్ళని కూడా గౌరవించలేని ఒక సన్నాసి రాజకీయ వ్యవస్థలు ఏ పార్టీలు అయితే నాకేంటి ముఖ్యమైన పార్టీ నడుస్తుంది. కానీ తెలంగాణలో కాల ఉద్యమ కొంతమంది విస్మరించవచ్చు, కానీ ఉద్యమ చరిత్రలు కానీ ఉద్యమాలు త్యాగం చేసిన వాళ్ళు కానీ వీళ్ళు అవతల గ్రూపులో పోటీ పోరాటం చేసిన సైనికుడు కూడా గౌరవించే సంస్కృతి ఉందండి. నిజం చెప్తున్నా నేను. ఇక తెలంగాణ సాయుధ పోరాటం ఎలాంటి గొప్పగా ఉందో ఈ జూలై నాలుగో తారీఖున దొడ్డి కొమరయ్య అమరయ్యాడు అమరుడయ్యాడు. అక్కడ కూడా శ్రీకాకుళం సాయుధ పోరాటం కూడా సాగింది, ఎక్కడ తక్కువ లేదు. కానీ ఇప్పుడు నవీన కాలంలో కుల గజ్జి, మత పిచ్చి, లేదా వారసత్వ రాజకీయ నాయకుల పిచ్చి అక్కడ ఎక్కువైపోయింది. అది రాజకీయ నాయకులు పట్టుకిచ్చారు అక్కడ. పాపం ప్రజలు మీకు ఎక్కిస్తున్న ప్రయత్నం. తెలంగాణలో అంత లేదు. But let us wait and see అండి, ఏం జరుగుతుందో ఆలోచిద్దాం.
అంటే స్పీకర్ ఎన్నిక టైంలో మోదీ గారు జగన్ సాయం కోరారు, మనం చూసాము. ఎలా చూడాలి
ఏమండి, ఏ ఏ రాయి అయితే పొల్లోడు కొట్టుకున్నాను కానీ ఆంధ్రప్రదేశ్లో ఈ దేశ చరిత్రలోనే జీరో పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఓట్లు వచ్చింది లాస్ట్ టైం వాళ్ళకి. ఎన్నికలకు వచ్చే ముందు పాయింట్ ఫైవ్ చంద్రబాబు గారిని లోపలేసేసి ఆయన రేపు పొద్దున్న జగన్ గారు కూడా అది సత్కారం చేస్తారండి. వీళ్ళేం వీళ్ళు ఏమీ దేంట్లో లేదండి, టైం చూసుకుంటారు. ఇవాళ కోరారు తప్పేంది. ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంట్ సీట్లు వెళ్ళి ఉత్తర భారత జనతా పార్టీ దాంట్లోనే పెట్టేసుకుంది. ఈ దేశ చరిత్రలో ఏ ఏ ఎక్కడా లేదు. గుజరాత్లో కూడా వ్యతిరేకత ఉంది. నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు ఓటేయించుకున్నారు. ఒక బానిస జాతిగా మార్చారు ఆదాని నేతృత్వంలోని ఇవాళ పాలకులు, ఆదాని గారి నేతృత్వంలోని వాళ్ళ పాలకులు, వాళ్ళ మనుషులు మా ఆంధ్రప్రదేశ్లో తెలుగు జాతిని ఒక బానిసలుగా చే చేసేసారండి రాజకీయ నాయకుల ద్వారా. పోరాడే తత్వం పోలేదు. ఇవాళ ఏ మేము మేము ఎందుకు ఎంగులు మెతుకులు విదిల్చాం, తీసుకోండి మా భిక్ష. ఎవరికి భిక్ష అనుకున్నారు? ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు ఈ అన్ని రాష్ట్రాలు కేంద్రానికి రూపాయి వంద రూపాయలు ఇస్తుంటే తిరిగి యాభై రూపాయలు, నలభై రూపాయలు, ముప్పై రూపాయలు ఇస్తాను. అఫ్కోర్స్ గుజరాత్ కూడా ఇస్తుంది, అది డిఫరెంట్ ఇష్యూ అండి. కానీ మిగతా కాదు, రెండు వందల రూపాయలు మూడు వందల రూపాయలు మోడీ గారు వంద రూపాయలు ఇస్తుంటే రెండు వందల రూపాయలు, మూడు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు కొన్ని రాష్ట్రాలు తిరిగి వాళ్ళకి చేస్తున్నారు. ఎవరు పెంచి ఎవరికి వేస్తున్నారు? ఇక్కడ మాట్లాడుతున్నారు మేము కేటాయించి, ఎవరి నిధులు కేటాయిస్తున్నారు తెలంగాణకి, ఆంధ్రప్రదేశ్కి? ఇక్కడికి వెళ్ళిన నిధులు మళ్ళీ ఇక్కడికి ఇచ్చి అది కూడా సరిగ్గా ఇవ్వకుండా ఫార్టీ టూ పర్సెంట్ రెవల్యూషన్ కూడా ఇవ్వకుండా ట్యాక్సెస్లో సెస్సులు పెట్టి లాగేస్తా. ఆదాని గారికి ఆ అమ్మని మీకు ఇందాకేదో చెప్పారు కదా, అమెరికాకి పదివేల ఉద్యోగాలు ఇస్తే ముప్పై రెండు వేల కోట్లు గుజరాత్ కంపెనీకి, అమెరికా కంపెనీకి గుజరాత్లో ఇండస్ట్రీ పెడితే సబ్సిడీ అంట. సుందర పిచ్చి గారిని కూడా కన్విన్స్ చేసుకుని ఎనభై వేల కోట్లు పెట్టించుకున్నారు, తొమ్మిది లక్షల పది లక్షల కోట్లు పెట్టుబడి పెట్టించుకున్నారు. ఏంటండి ఇది? వాళ్ళు ఖచ్చితంగా తెలుగు జాతి ఆత్మగౌరవం నిలబడాలంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాజకీయ పార్టీలు మేలుకోవాలి. తమ అవసరం కోసం వాళ్ళ ఉత్తర భారత జనతా పార్టీలోని ఆదాని గారి నేతృత్వంలోని పార్టీ వైపు వెళ్తున్నారు. కానీ దయచేసి ఇది మంచి పద్ధతి కాదు. తమ హక్కుల కోసం పోరాడండి. బానిసత్వం కోసం నేను ముందు బాగా బానిసత్వం చేస్తాను, నేను ముందు బాగా బానిసత్వం చేస్తానని చెప్పి పోరాడద్దండి. పోలవరం ప్రాజెక్ట్ నేషనల్ ప్రాజెక్ట్కి ఏదైతే రీహాబిలేషన్ రీసెటిల్మెంట్ నూటికి నూరు శాతం కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిందే. అలా రావాల్సిన అవసరం లేదు. కేంద్ర ప్రభుత్వం గొప్పదే, గుజరాత్ మోడీ గారు గొప్పవాళ్ళు, మాకు అవసరం లేదని కూడా ఆంధ్ర ద్రోహులు. రాయలసీమ ఉత్తరాంధ్రకి రావాల్సిన ప్యాకేజీ అఫీషియల్గా పార్లమెంట్లో ప్రకటించిన ప్యాకేజీ ఇది భిక్ష కాదు, హక్కు. దాని గురించి మాట్లాడిన వాళ్ళు ద్రోహులు, బానిసలు కాదా? ఇరవై ఐదు పార్లమెంట్ సీట్లు ఇస్తే గెలిపిస్తానని జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి కాడి పడేసిన అప్పుడు తెలియ తెలియదా? నాలుగు సంవత్సరాల పైగా కేంద్ర ప్రభుత్వానికి ఏ జీ హుజూర్ అని చంద్రబాబు నాయుడు లాస్ట్ వన్ ఇయర్లో పోరాడారు. అది జనం విశ్వసించలేదు, డిఫరెంట్ ఇష్యూ.
సార్?
ఆ తర్వాత పోరాడితే కాడి పడలేదే వాడ.
కానీ లోకేష్ గారు పాజిటివ్గా మాట్లాడారు, విభజన హామీలు అన్నారు. ఇవాళ మోడీ గారు పదహారు మంది ఎంపీలు కలిసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏమంటే మాకు విభజన హామీలు కానీ ఇది కానీ ప్రత్యేక హోదా గురించి అడిగినట్టు వచ్చింది, మంచిది, చూద్దాం. అంటే వెంటనే మేము ఉద్యమించాల్సిన పని లేదు. జగన్మోహన్ రెడ్డి గారు నలభై ఐదు రోజులు అయిన తర్వాత కలెక్టరేట్ ముట్టడిచ్చాం. అది హక్కులు. నేను ఇంకోటి చెప్తున్నాను, హోదా విభజన హామీలు ముగిసిన చాప్టర్ వాళ్ళు ఆంధ్ర ద్రోహులు, పచ్చి ద్రోహులు. వెళ్ళి గుజరాత్ వెళ్ళి పని చేసుకోమనండి. ఈశాన్య రాష్ట్రాలు ఇంకా ఇన్సెంటివ్స్ ఇస్తున్నారు, లక్షల కోట్ల రూపాయలు అక్కడ తరలించకపోతా ఉంటే మా వాళ్ళకి అక్కర్లేదు, మేమేదో బెస్ట్ భిక్షంతోనే మేము కాలం గడుపుతాం. ఎక్కడ ఎక్కడ ఇన్సెంటివ్స్ లేకుండా ఎక్కడ ఎన్ని వస్తాయి యూనిట్స్? ఏదో అస్సాంలో వచ్చినట్టు మేఘాలయ వచ్చినట్టు వస్తాయి, కొన్ని ఒకటో రెండో ఫ్యాక్టరీలు వస్తాయి.
అంటే ఒక సింపుల్ లాజిక్ చెప్తున్నారు కదా సార్, ఎప్పుడైతే అలయన్స్తో ఏపీలో అధికారంలోకి వచ్చారో ఖచ్చితంగా కేంద్రం మెడలు ఉంచి ఈసారి పవన్ కళ్యాణ్ గారన్నా ప్రత్యేక హోదా తెస్తారేమో అని అనుకున్న టైంలో క్లారిటీగా చెప్తున్నారు, ఏపీకి కనుక ప్రత్యేక హోదా ఇచ్చినట్లయితే ఇంకా రాష్ట్రాలు చాలా ఉన్నాయి.
అప్పుడు గాడిదలు కాసిందా కేంద్ర ప్రభుత్వం అక్కడ? ఎందుకంటే మోసం చేస్తారు, ఎందుకంటే నాకు అర్థం కాదు. ప్రజల్ని పచ్చి మోసం చేయడానికి చూస్తే దుర్మార్గులు ఉన్నారు. ఎందుకు చేత కానీ జాతి మిగులుతుందా తెలుగు జాతి? తెలంగాణ కూడా విభజన హామీలు అమలు కావాలి కదా. ఒక బాయాన ఉక్కు ఫ్యాక్టరీ కట్టలేదు. ఇంకోడు అంటాడు వైబిలిటీ లేదా అండి, కైసా హో సక్తా హై. బుద్ధి లేని ఎదవలారా, ఎదవలు అంటే వెయ్యేళ్ళు ధనధాన్యాలతో వర్ధిల్లమంటారేమో కానీ ఆ విధలు కాదు. ఎదవలారా, మా మా తెలుగు జాతికి ఇవ్వాల్సిన ప్రాజెక్టుల విషయంలో మీకు గుర్తుకొస్తాయి, గుజరాత్లో పెట్టుకున్న ప్రాజెక్టుల విషయం గుర్తురాదా? ఒకటి అడుగుతాను, ఎక్కడి నుంచి మైను, ఇక్కడి నుంచి మన తెలుగు ప్రాంతాల నుంచి ఐరన్ ఓర్ తీసుకుని దాన్ని లారీలో ఎక్కించుకుని ఎక్కడో షిప్మెంట్కి తీసుకెళ్ళి అక్కడ షిప్ వేసుకుని జపాన్ వెళ్ళి లేదా చైనా వెళ్ళి అక్కడే సూపర్ స్పెషాలిటీ స్టీల్ తయారు చేసుకుని మళ్ళీ మన ఇండియా కొంటున్నాము. ఇక్కడ ఎందుకు వైబిలిటీ కాదు? అన్ని పిటెడ్ పాయింట్స్ వైబిలిటీ అవుతాయా? సూపర్ స్పెషాలిటీ స్టీల్ కింద తీసుకోండి. కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ పెట్టాలని స్కేల్ డౌన్ చేసి చిన్నదేదో పెట్టేసి చేతులు వేసుకుంటున్నారా? ఒక నేషనల్ ప్రాజెక్ట్ ఇవ్వలేదా? కృష్ణాది మిగులు జలాల విషయంలో మా తెలంగాణకి ఆంధ్రప్రదేశ్కి ఎగ్నెస్ట్గా అఫిడవిట్ వేసారు, తీసుకెళ్ళి సుప్రీంకోర్టులోను. దాంట్లో అన్యాయం అండి. న్యాయం చేసి అధికారంలో రావాలని కోరుకోవాలి కానీ మతాన్ని అడ్డం పెట్టుకుని రావడం మంచిది కాదు. సచే వాళ్ళు ఈటల రాజేందర్ గారు రిజెక్ట్ చేస్తున్నారు. Very right person in maybe wrong wrong party. తమ ప్రాంత అస్తిత్వం కోసం పోరాడే వ్యక్తిగానే భావిస్తాను ఆయన. I'm having respect towards him. Bandi Sanjay గారు కూడా ఆయన ఒక మాటలు మాట్లాడతాం కానీ ఎందుకు తెలంగాణ మీద ప్రేమ ఉండదండి? ఖచ్చితంగా ఉంటుంది. కృష్ణరెడ్డి గారికి ఉండదా? ఆ పార్టీని మంచి నేతలు ఉన్నారు, వాళ్ళందరికీ ఉండదా అండి? కానీ ఆ ఆదాని గారు సూపర్దానికి భయపడతా ఉన్నారు. వాళ్ళు గడ్కరీ గారు వచ్చారనుకోండి ఎంత ఆనందకరంగా ఉంటుంది అంటే, ఆయనేమో నేను నేనేమో ఆయన పార్టీ కాదు, కానీ ఎంత దారుణంగా ఎంత బెదిరింపులు సెక్షన్లు ఉండవు కదా. That is wait and see అండి.